కలిపి చూడడం జరిగింది. పరిసరాలు కలిపి మరి కాంట్రాక్టర్ కనపడిన పరిస్థితి ఉంది. పెద్ద కాంట్రాక్టర్ అయిపోవడం అని వాళ్ళ కలిపి ఫండింగ్, ఎంత కాంట్రాక్టర్ ఫండింగ్ ఇక్కడ చేసిన పనులకు బిల్లులు లేక మధ్యస్థంగా నిలిపిసినట్టు ఇవన్నీ ఇంకేమున్నా ఇవన్నీ స్పీడప్ చేయడానికి ప్రభుత్వ పరంగా ఏ చర్యలు తీసుకోవాలో ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్లి దాన్ని వేగవంతం చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఫ్రీ శాండ్ ఇవాళ ఉచిత ఇసుక విధానాన్ని ఇవాళ గవర్నమెంట్ ఇవాళ లాంఛనంగా ప్రారంభించింది. ఈ ఉచిత ఇసుక విధానం ద్వారా ఏవైతే ప్రభుత్వ ఇన్స్టిట్యూట్స్ కానీ, పేదవాళ్ళ ఇళ్ల నిర్మాణం కానీ, లేకపోతే నిర్మాణ రంగాన్ని కానీ బలోపేతం చేస్తుంది. దానివల్ల చాలా మందికి ఉపాధి దొరుకుతుంది. మరి ఇది ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉచిత విధానాన్ని మరి ప్రజలకి చేరువయ్యే విధంగా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది బయో వేస్ట్ మెటీరియల్ అది ఈ మెగా వాళ్ళది
పనిచేయడం లేదు కదమ్మా.
మేడం, మన బయో వేస్ట్ ఇది సారీ, బయోమెడికల్ ఇంజనీరింగ్ సార్ ఆయన.
పేషెంట్లు అవన్నీ నాకు తెలిసి ఆరు డాక్టర్లు ఉండేవారు. ఈవేళ అదే హాస్పిటల్కి ఇరవై మంది డాక్టర్స్, మిగతా సిబ్బంది తొంభై ఆరు మంది, అలాగే కాంట్రాక్ట్ బ్యాచ్ కాంట్రాక్ట్ పద్ధతిలో కొంతమంది చేస్తున్నారు. అయితే ఇంకా ఆక్యుపేషన్ ఇక్కడ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. భవనాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం కల్పిస్తున్నప్పటికీ పేషెంట్లు ఇన్ పేషెంట్లు కానీ అవుట్ పేషెంట్లు కానీ, లేకపోతే ఏ ఆలోచనతో ఈ ప్రకృతి హాస్పిటల్కి మంజూరు చేసిన సందర్భం కానీ ఒకసారి డాక్టర్స్ కలిపి సిబ్బంది కలిపి దీని తాలూ ప్రాముఖ్యత నిలపడంలో వాళ్ళ చిత్తశుద్ధితో కృషి. గత ప్రభుత్వంలో ముందే నాబార్డు నుంచి ఈ హాస్పిటల్ మంజూరు చేశారు. అయితే గౌరవ ఈ వేళ మంత్రి ఆ వేళ మంత్రి గౌరవ అచ్చెన్నాయుడు గారి చేతి కలిపి ఆ వేళ ఫౌండేషన్ కలిపి వేయడం జరిగింది.
మరి ఆ సందర్భంలో మరి తర్వాత వచ్చిన వాళ్ళు వేయడంలో తప్పు లేదు. ఆ రోడ్డు స్టార్ట్ చేసినప్పుడు ఫౌండేషన్ వేయొచ్చు, కానీ అది ఆవేళ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేయడం కలిపి చేయడం జరిగింది. మరి ప్రభుత్వ విధానాలు అవ్వచ్చు, నాబార్డు నిధులు కలిపి పక్కదారి పట్టించిన సందర్భంగా పేమెంట్స్ లేక కాంట్రాక్టర్ కలిపి పనులు మధ్యస్థంగా ఆగిపోయే పరిస్థితి ఇవాళ దాపురించింది. ఏవైతే ఈ ఫండింగ్ ప్రాబ్లం ఉందో అవి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన మంత్రి గారు ఎలక్ట్రిసిటీ ఇది హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో పెట్టి ఫండింగ్ కలిపి రిలీజ్ చేయించి పనులు వేగ వేగతరం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. గతంలో ఈ బిల్డింగ్ పాడైపోయిన తర్వాత నిర్మాణం టైంలో టెంపరీగా రేకు షెడ్లేసి వెళ్తే ఆ సమస్యల్ని అధిగమించి హాస్పిటల్ని ఆక్యుపేషన్ పెంచాలి. ఆక్సిజన్ కానీ విద్యుత్ కానీ ఇవి చిన్న చిన్నవే ఇవి ఇవన్నీ మనం విడిచిపెట్టడం బాధాకరం. నేను మీ ద్వారా కలిపి పత్రికా ముఖంగా ప్రత్యక్షంగా కలిపి మొన్న వాళ్ళతో మాట్లాడాను. మొన్న వచ్చింది మొదటిసారి. ఏంటంటే ఎక్విప్మెంట్ అంతా ఉంది, స్టాఫ్ ఉన్నారు. పొరపాటున కరెంట్ ఏమైనా బ్రేక్ డౌన్ అయినా ఆగినా హాస్పిటల్ అంతా స్తంభించే పరిస్థితి ఉంది. చంటి బిడ్డలకు కావాల్సిన వసతులతో ఇక్కడ హాస్పిటల్ మనం పెట్టుకున్నాం. ఇవన్నీ ఎక్కడికక్కడ స్తంభించే పరిస్థితి ఉంది. ఆవేళ డోనర్ కలిపి ఒక ఆక్సిజన్ ప్లాంట్ ఇస్తే ఆ ప్లాంట్ కలిపి నిర్వహించుకునే పరిస్థితిలో దుస్థితిలో ఉన్నాం. అది ఎవరిది ఏమిటని కదా, ఒకరి మీద ఒకరు నెట్టుకోవడం కాదు. అది వెంటనే అది మరామతుకు వస్తే అది పూర్తి, దాని మీద ఒత్తిడి పెంచాలి. అలాగే విద్యుత్ ఉంది, ఏదో గాలి వదిలేసి పనిచేసి పనిచేస్తుంది కాబట్టి లేదు నాకేంటిపోయింది నా జీతం ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఇదే విధంగా ఆక్యుపేషన్ ఉన్నా, ఇదే విధంగా ప్రసూతులు ఇక్కడ జరిగిన దానికి బాధ్యత వహించవలసిన బాధ్యత కలిపి సిబ్బంది పైన ఉంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, అలాగే ఈ గారికి కలిపి మరి కాంట్రాక్ట్తో మీరు పెట్టే ఉత్తర ప్రత్యుత్తరాలు కలిపి నాకు శాసనసభ్యులు మీరు పెట్టండి, ఇది కలిపి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళి మరి దీన్ని కలిపి స్పీడప్ చేయడానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ గారికి కలిపి తెలియజేస్తూ, ఏదైతే విద్యుత్ సమస్య ఉందో కేబుల్ అది దాన్ని కలిపి పునరుద్ధరించడానికి, అలాగే ఆక్సిజన్ ప్లాంట్ ఎందుకు పనిచేయలేదో ఒకసారి దానికి సంబంధించి మరి ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే ఈ గారికి పంపించమని తెలియజేస్తున్నాను. కారణం ఇక్కడ ఆపరేట్ చేసిన వ్యక్తి కలిపి ఉన్నాడు, ఆ పోస్ట్ ఉంది, bio engineer. Bio engineer post ఉంది కలిపి మనం అది ఆపరేట్ చేయకుండా మూలన పడిస్తామంటే అది చాలా బాధాకరమైన విషయం అని తెలియజేస్తుంది. మరి ఇవాళ పరిసరాలు కలిపి చూడడం జరిగింది. పరిసరాలు కలిపి మరి కాంట్రాక్టర్ కనపడిన పరిస్థితి ఉంది, పెద్ద కాంట్రాక్టర్ అయిపోవడం అని వాళ్ళ కలిపి ఫండింగ్, ఎంత కాంట్రాక్టర్ ఫండింగ్, ఇక్కడ చేసిన పనులకు బిల్లులు లేక మధ్యస్థంగా నేను తీసినట్టు ఇవన్నీ ఇంకేమున్నాయి ఇవన్నీ స్పీడప్ చేయడానికి ప్రభుత్వ పరంగా ఏ చర్యలు తీసుకోవాలో ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి దాన్ని వేగవంతం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఫ్రీ శాండ్ ఇవాళ ఉచిత ఇసుక విధానాన్ని ఇవాళ గవర్నమెంట్ ఇవాళ లాంఛనంగా ప్రారంభించింది. ఈ ఉచిత ఇసుక విధానం ద్వారా ఏవైతే ప్రభుత్వ ఇన్స్టిట్యూట్స్ కానీ, పేదవాళ్ళ ఇళ్ల నిర్మాణం కానీ, లేకపోతే నిర్మాణ రంగాన్ని కానీ బలోపేతం చేస్తుంది. దానివల్ల చాలా మందికి ఉపాధి దొరుకుతుంది. మరి ఇది ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి అందరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉచిత విధానాన్ని మరి ప్రజలకి చేరువయ్యే విధంగా నా వంతు నేను కృషి చేస్తానని మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది బయోవేస్ట్ మీటింగ్ అది.